Medak parliament నియోజకవర్గంలోని 6 అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకున్న బీఆర్ఎస్ పార్టీకి మెదక్ పార్లమెంటు స్థానం గెలవటం నల్లేరు మీద నడికి అని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ అన్నారు. ఈ నెల 26 నుంచి మెదక్ పార్లమెంటు స్థానంలోని అన్ని నియోజకవర్గాల్లో ముఖ్య కార్యకర్తల సమావేశాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా 27న సిద్దిపేట జిల్లా పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహిస్తామన్నారు. చాలా కాలంగా ఉమ్మడి మెదక్ జిల్లాతో అనుబంధం ఉన్న మాజీ కలెక్టర్, ప్రస్తుత ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని అభ్యర్థిగా ప్రకటించడం తమ పార్టీకి కలిసి వచ్చే అంశమన్నారు. దీనికి తోడు అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకపోవడంతో ప్రజలు కాంగ్రెస్ పై విసిగెత్తి ఉన్నారన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తల సమిష్టి కృషితో మెదక్ పార్లమెంటు స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
గౌరవనీయులు కేసీఆర్ గారు అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. మా అభ్యర్థి ఘన విజయాన్ని సాధిస్తాడనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసం మాకుంది. ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో అప్రతిహతమైనటువంటి విజయాలను కొనసాగిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో మిగతా జిల్లాల కంటే ఎక్కువ సీట్లను సాధించుకొని మా నాయకుడు హరీష్ రావు గారి నాయకత్వంలో ఉమ్మడి జిల్లాలో ఎక్కువ సీట్లను సాధించి మంచి పట్టుగలిగినటువంటి జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లా. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అదేవిధంగా పార్టీని పటిష్టపరచడంలో, జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమన్వయం చేయడంలో కీలక భూమిక పోషించినటువంటి హరీష్ రావు గారి నాయకత్వంలో ఈ జిల్లాలో పార్టీ మంచి పట్టు కలిగి ఉన్నదనేటువంటి విషయం అందరికి కూడా తెలుసు. రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో మాకు మెదక్ పార్లమెంటు స్థానంలో విజయం సాధించటం నల్లేరు మీద నడకగానే మేము భావిస్తూ ఉన్నాం.